చందుర్తి మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఆదివారం B R S party working president K T R, M L A Jagadish Reddy గార్ల దిష్టిబొమ్మను దహనం చేయడాన్ని తీవ్రంగా నిరసిస్తూ అందుకు బదులుగా బీఆర్ఎస్ పార్టీ చందుర్తి మండల శాఖ ఆధ్వర్యంలో రాష్ట్ర ప్రభుత్వంతో పాటు సీఎం రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మ దహనం చేశారు. ఈ సందర్భంగా మండల అధ్యక్షులు మేకల ఎల్లయ్య, మాజీ ఎంపీపీ చిలక పెంటయ్య, మాజీ ఏఎంసీ చైర్మన్ డప్పుల అశోక్ మాట్లాడుతూ అసెంబ్లీ ఎన్నికల్లో అలవికాని హామీలతో అధికారం చేపట్టిన కాంగ్రెస్ పార్టీ ప్రజలకిచ్చిన హామీలను నెరవేర్చడంలో పూర్తిగా విఫలమైందని మండిపడ్డారు. అసెంబ్లీలో ప్రజల పక్షాన ప్రభుత్వాన్ని నిలదీస్తున్న బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే జగదీశ్వర్ రెడ్డిని సస్పెండ్ చేయడం రాష్ట్ర ప్రభుత్వ నిరంకుశ వైఖరికి నిదర్శనమని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రజాస్వామ్యంలో సుపరిపాలనతో ప్రజల మనసును గెలవాలి గాని ప్రశ్నించే గొంతులను నొక్కుతూ ప్రతిపక్షాలపై దాడులు చేయడం శోచనీయమన్నారు. అధికారంలో ఉండి ప్రతిపక్ష పార్టీ నాయకుల దిష్టిబొమ్మలు దహనం చేయడం కాంగ్రెస్ పార్టీకే చెల్లిందని విమర్శించారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీలను నెరవేర్చే వరకు ప్రజల పక్షాన పోరాడుతూనే ఉంటామని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ ఏనుగుల శ్రీనివాస్, మాజీ వైస్ ఎంపీపీ మందాల అబ్రహాం, పెగ్గర్ల రమేష్ రావు, మాదాసు ప్రసాద్, మాజీ సర్పంచులు తదితరులు పాల్గొన్నారు.
జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం.
ప్రశ్నించే గొంతులను నొక్కడమా? ప్రశ్నించే గొంతులను సస్పెండ్ చేయడమా? ప్రశ్నించే గొంతులను సస్పెండ్ చేయడమా?
చందుర్తి మండల కేంద్రంలో టీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ గారి ఆదేశానుసారం జగదీశ్వర్ రెడ్డి, మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డి అసెంబ్లీలో స్పీకర్తో మాట్లాడినప్పుడు ఎలాంటి తప్పు లేదని, అవసరమైతే రికార్డు చూసుకోండి, నేను మాట్లాడేది తప్పు లేదు అని అన్ అంటుంటే అతనికి ఆ సన్యాసి ఉన్న వాస్తవం తెలియ చెప్పకుండా, మైక్ ఇవ్వకుండా అతన్ని సస్పెండ్ చేసి తనను బయటకు పంపించి, మరి ఇక మిగతా మా మంత్రులు కూడా మాట్లాడితే వాళ్ళని కూడా దూషించడం. నేను పుట్టినప్పటి నుంచి చూస్తున్న రాజకీయంగా పరిజ్ఞానం ఉన్నటువంటిది ఏంటిదో ఏం కథనో ఈ తెలంగాణ రాష్ట్రం ఇంత దౌర్భాగ్య ముఖ్యమంత్రి అనేది మనకు దొరుకుడు ఈ ప్రజల దురదృష్టమే. ఎందుకంటే లాంగ్వేజ్ అనేది ఎంత ఘోరం ఉన్నదంటే ఏంటి, తంతము, గుద్దుతాము, బట్టలు పీకుతాము, కొడతాము, తొండల దొర్ర కొడతాము, ఏంటిది లాంగ్వేజ్? నువ్వు చదువుకున్నావు ఏంటిది? నువ్వు ఏ ఎక్కడ ఏ పీజీ చేసినావు, ఏం చదువుకున్నావు?
నీ నీకు ఏంటిదని అనవసరంగా కొంతవరకు ఇంతో అంతో ప్రజలు మార్పు మార్పు కొనుక్కొని ఎవరిని పొందవాడు చదువుకున్నట్టు ఇలా పొద్దున పోతుండే ఆడవాళ్ళు ముసలోళ్ళు రెండు వేలు ఇస్తాను నాలుగు వేలు ఇస్తాను బాంచాను నాలుగు వేలు లేవు రూపాయలు లేవు అంటుండు. ఒక సైకిల్ మోటార్లు అన్నాడు, ఓ స్కూటీలు అన్నాడు, ఆ తులం బంగారం అన్నాడు. ఇవి ఏంటి? ఇప్పుడేమో మొన్న ఇండియా టుడేతో మాట్లాడుతున్నారు ఏమి లేవు నా అప్పులైనంటే ఇప్పుడు నువ్వు లక్ష యాభై వేల కోట్ల అప్పు తెచ్చినావు. ఇప్పుడు అప్పు అప్పు అన్నప్పుడు ఇంట్లో అప్పు ఉన్నప్పుడు ఎంత అప్పు కొడుకు కొడుకు అప్పు చెప్తే తండ్రి ఏం చేస్తాడు? అప్పు కట్టుకుంటూ అప్పును తగ్గించుకున్నాడు తప్ప నువ్వు లక్ష యాభై వేల కోట్లు అప్పు తెచ్చివి. ఇక నువ్వేంటి గురువును మించిన శిష్యుడు అన్నట్టు ఇప్పుడు ఏదో మేము రూల్ తెచ్చి ఇలా సిరిసిల్ల చూడు, ఇలా దుబాయ్ మస్కట్ లాగా డెవలప్ అయింది.
మండల కేంద్రంలో తెలంగాణ అమరవీరుల స్తూపం వద్ద మా బీఆర్ఎస్ పార్టీ మండలాధ్యక్షుడు మేకల ఎల్లన్న గారి ఆధ్వర్యంలో ఈ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దిష్టిబొమ్మ దానం చేయడం జరిగింది. ఎందుకోసం అంటే తెలంగాణ ప్రజలకు మాయ మాటలు చెప్పి రైతులను, కార్మికులను, మహిళలను రకరకాలుగా ప్రలోభాలకు గురి చేసి ఆరు గా ఆరు గ్యారంటీలు అని చెప్పి రైతులకు రైతు బంధు డబల్ చేస్తామని, తులం బంగారం ఇస్తామని, మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇస్తామని రకరకాల నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి దొంగచాటుగా ఇక్కడ రాష్ట్రంలో ముఖ్యమంత్రి సీట్లో కూర్చున్న రేవంత్ రెడ్డిని ప్రశ్నిస్తున్న మా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను ఇవాళ ప్రశ్నించే గొంతులను ఈ తెలంగాణ రాష్ట్రం మొత్తం అణచివేతకు గురి చేస్తూ ఉన్నాడు. అదేవిధంగా ప్రశ్నించే వారిని అనేక రకాల ఇబ్బందులు పెడుతున్న సందర్భాలు మనం చూస్తూ ఉన్నాం. తెలంగాణ కోసం ప్రాణ ప్రాణాన్ని అరిచేతిలో పెట్టుకుని ప్రాణత్యాగాన్ని కూడా లెక్క చేయకుండా పోరాటం చేసి సాధించిన తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ గారిని ఇష్టం వచ్చినట్టు దూషిస్తూ రకరకాలుగా ప్రజలను తప్పుదారి పట్టిస్తూ ఆరు గ్యారంటీలు ఎక్కడ అడుగుతారో అని ఈ యొక్క సభను కానీ తెలంగాణ రాష్ట్ర ప్రజల ప్రజలను తప్పుదారి పట్టించడం కోసం ప్రశ్నించే గొంతులను నొక్కడం జరుగుతూ ఉంది. మొన్న జగదీష్ రెడ్డి గారి సస్పెండ్ను మేము నిరసిస్తూ ఈరోజు రేవంత్ రెడ్డి గారి దిష్టి దానం చేసినాం. బిడ్డ, తెలంగాణ రాష్ట్రంలో మీరు ప్రశ్నిస్తే ఒక బాల్ను నేలపై ఎంత ఎంత స్పీడ్గా విసిరితే అంత స్పీడ్గా ఎగురుతూ ఉంటుంది. కాబట్టి ప్రశ్నించే గొంతులను ఒక్కరు అణిచివేస్తే లక్షలాది గొంతులు నిన్ను ప్రశ్నిస్తూనే ఉంటాయి. నిన్ను నీ రాజ్యాన్ని నేల కూర్చేంత వరకు ఈ తెలంగాణ ప్రజలు ఊరుకోరు. రైతులకు ఇచ్చే రైతు బంధు లేదు, రైతు బీమా లేదు, ఇరవై నాలుగు గంటల కరెంట్ లేదు, ఇవాళ భూగర్భ జలాలు పడిపోయినాయి, మహిళలకు ఇచ్చే రెండు వేల ఐదు వందలు లేదు, తులం బంగారం లేదు. ఇవి ఎక్కడ ప్రశ్నిస్తారు అని చెప్పి ఇవాళ ప్రశ్నించే గొంతు నొక్కుతా ఉన్నాం. మేము మేము ఈ సందర్భం ఖబర్దార్ చెప్తా ఉన్నాం. ఈరోజు రేవంత్ రెడ్డి గారి దిష్టి దానం చేసినాం నిరసనగా.
అధికారం చేపట్టి పదిహేను నెలలు గడుస్తున్నటువంటి రేవంత్ రెడ్డి సర్కార్ ప్రజలకు ఇచ్చిన మాట నెరవేర్చడంలో విఫలమైందని బీఆర్ఎస్ ప్రధాన ప్రతిపక్షంగా అసెంబ్లీ వేదికగా రాష్ట్ర ప్రభుత్వ వైఫల్యాలను ఎత్తి చూపుతున్నటువంటి క్రమంలో మాజీ మంత్రివర్యులు ప్రస్తుత ఎమ్మెల్యే అయినటువంటి జగదీశ్వర్ రెడ్డి గారిని ఎదుర్కోలేక సస్పెన్షన్ వేయడం ఇది ప్రజాస్వామ్యానికి గొడ్డలి పెట్టు లాంటిది. గౌరవ స్పీకర్ గారిని ఎక్కడ దూషించినట్టుగా లేకపోయినప్పటికీ కూడా వారిని ఈ రాష్ట్ర ప్రభుత్వం కక్షపూరితంగానే సస్పెండ్ చేసిందని భావిస్తూ మేము ఈరోజు ఈ రేవంత్ రెడ్డి గారి దిష్టిబొమ్మను దహనం చేయడమైంది. ప్రధానంగా రైతులకు ఇచ్చినటువంటి రైతు భరోసా లేదు, మహిళలకు ఇచ్చినటువంటి ఇరవై ఐదు వందల పెన్షన్ లేదు, అలాగే కళ్యాణ లక్ష్మికి తులం బంగారం లేదు. భూగర్భ జలాలు అడిగంటి రైతులు ఒక పక్క పంటలు ఎండిపోతూ అన్నమో రామచంద్ర అని రోడ్లపైకి వస్తున్నటువంటి సందర్భం, తాగునీటికి సైతం గోసపడుతున్నటువంటి ఈ పరిస్థితి పరిస్థితుల్లో ప్రధాన ప్రతిపక్షంగా టీఆర్ఎస్ పార్టీ ఇటు అసెంబ్లీలో మరి బయట ప్రశ్నిస్తూ అడుగడుగునా ప్రభుత్వాన్ని నిలదీస్తున్నటువంటి క్రమంలో అసెంబ్లీలోనైతే సస్పెండ్ చేస్తూ బయట అక్రమ కేసులు బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలపైన నాయకులపైన అక్రమ కేసులు పెడుతూ ఈ రకంగా వేధిస్తూ ఒక ప్రతిపక్ష నాయకులను కార్యకర్తలను వేధిస్తూ రాక్షసానందం పొందుతుంది. ఈ ప్రభుత్వం ఎప్పటికీ ఉండడానికి రాలే. కేవలం ఐదేళ్లకు ఒకసారి ఏ ప్రభుత్వానికైనా అగ్ని పరీక్షనే. ఇవాళ పదిహేను నెలలు పదిహేను సంవత్సరాలుగా కాలం వెల్లదీస్తున్నారు తెలంగాణ ప్రజలు. ఈ ప్రభుత్వానికి రోజులు దగ్గర పడ్డాయి. ముఖ్యమంత్రి గారు గౌరవ స్థానంలో గౌరవ సీఎం కుర్చీలో ఉండి కూడా పదజాలం తీవ్ర పదజాలంతో ప్రతిపక్షాన్ని గౌరవ కేసీఆర్ గారిని అరే అలాగే హరీష్ రావు గారిని కేటీఆర్ గారిని విపరీతమైన పదజాలంతో దూషించడం శోచనీయం. ఇప్పటికైనా ఈ ప్రతిపక్షాన్ని ఏ విధంగా వేధిస్తామనేది కాకుండా ప్రజల మన్ననలు పొందే పాలన అందించాలని మేము చందుర్తి మండల బీఆర్ఎస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తూ ఈ ఇలాగే ఈ పాలన కొనసాగితే కేవలం బీఆర్ఎస్ పార్టీ కాకుండా యావత్ తెలంగాణ ప్రజానీకం రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి కాంగ్రెస్ ప్రభుత్వానికి ప్రజల్లో తిరగలేని పరిస్థితులు వస్తాయని హెచ్చరిస్తూ ఈ కార్యక్రమంలో వివిధ గ్రామాల నుండి తరలివచ్చి పాల్గొన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు.